అందరూ వడంటే ప్లెయిన్గా చేస్తారు కదా, కానీ మన ఇంటి భోజనంలో అలా చేయనండి. మంచిగా మినపప్పులో అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అన్నీ వేసి క్రిస్పీగా టేస్టీగా ఉంటాయన్నమాట. ఇది ఒక ఆర్డరు, 30 గారెల ఆర్డర్ ఉందన్నమాట. సండే రోజు సాయంత్రం పంపించేసానండి, ఈవినింగ్ 4కి. అదే చేస్తూ ఉన్నాను అనమాట. అండ్ మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ చేయండి. ఈ స్టైల్ వడ ఎవరికన్నా ఇష్టం ఉంటే లైక్ అయితే చేయండి, ఓకేనా? అండ్ ఇదిగోండి చేసేసి ఇవి పంపించడం కూడా ఏంటంటే, ఇదిగో ఈ కార్డ్బోర్డ్లో కింద అడుగున మంచిగా పేపర్ వేసి పంపించేస్తాను. దీనివల్ల ఏంటంటే వాళ్ళకి తీసుకోవటానికి ఈజీగా ఉంటుంది అనేసి. చూసారా మంచి కలర్లో క్రిస్పీగా ఎంత బాగున్నాయో నిజంగా అండి. మీరు వడ అంటారు కదా, మా సైడ్ అయితే మేము గారెలు అంటాము, ప్రకాశం డిస్టిక్ వాళ్ళు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. సో అందుకే మన కిచెన్లో స్నాక్స్ కింద ఎక్కువ ఫుడ్తో పాటు వడ అడుగుతారు. అండ్ ఇంకా వచ్చేసి ఉంది కదా పూర్ణం బూరెలు కానీ బొబ్బట్లు కానీ యాడ్ చేసుకుంటారు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అసలు చూస్తేనే ఎంత కలర్ టెంప్టింగ్గా ఉంది. ఫ్రెష్ ఆయిల్తో నీట్గా టేస్టీగా చేస్తానండి, ఓకేనా? అండ్ ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా, మర్చిపోకండి ప్లీజ్.